Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు మునక్కాయ ఊరగాయ పెట్టి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయిపోతుంది. మనం ఇంట్లో కూడా ఊరగాయ రాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ మునక్కాయలు తీసుకున్నాను. వీటిల్ని నీట్గా క్లీన్ చేసి వాష్ చేసేసి క్లాత్ తోటి తుడిచేసేసి ఆరబెట్టుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక టేబుల్ స్పూను ఆవాలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు కూడా యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో ఏమాత్రం మాడిపోకుండా ఈ ఆవాలు మెంతులు మంచి ముదురు రంగు వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిల్ని తీసేసి పక్కన పెట్టేసుకోవాలి, చల్లార్చుకోవాలి. ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇదే బాండీలోకి ఒక ముప్పావు కప్పు నూనెను యాడ్ చేసుకొని నూనె హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలను యాడ్ చేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో లైట్గా కలర్ మారేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకి గ్రీన్ కలర్ పార్ట్ లైట్గా కలర్ చేంజ్ అవుతుంది, అంతవరకు మనము కలుపుకుంటూ మధ్య మధ్యలో ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా లైట్గా కలర్ మారేంత వరకు వేయించుకొనేసి వీటిల్ని తీసేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక టీ స్పూను పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకొని అలాగే ఇందులోకి ఒక 2 ఎండుమిర్చిని మధ్యలోకి తుంపుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 10 నుంచి 15 దాకా వెల్లుల్లి రెబ్బలుని యాడ్ చేసుకోవాలి. పొట్టు ఒలిచిపెట్టేసుకొని ఈ పోపు అంతా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. పోపు మనకి ఎక్కడ మాడిపోకూడదు. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని లైట్గా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ఇవి వేగుతుండగానే ఇందులోకి మనము ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఇంగువను యాడ్ చేసేసుకొని పోపుని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని చల్లార్చుకొని పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేసేసుకొని మనం బాగా మిక్సీ పట్టేసుకోవాలి. మనకు పులుపుదనం అంతా మిక్సీ పట్టుకున్న ఈ చింతపండు ద్వారానే వస్తుంది ఈ ఊరగాయకి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న మునక్కాయల్లోకి ఒక హాఫ్ కప్పు కారము, అలాగే ఒక పావు కప్పు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి మనం ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదా ఆవాలు మెంతి పిండి ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకొని మనము ముందుగా చల్లార్చుకున్న పోపుని ఇందులోకి యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కప్పు ఆయిల్ మళ్ళీ మిక్స్ వేడి చేసుకున్నాను. ఆ ఆయిల్ కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి మళ్ళీ యాడ్ చేసేస్తాను. నాకు ఆయిల్ అయితే సరిపోలేదు, మనం ఆయిల్ చూసి కూడా యాడ్ చేసుకోవచ్చు. తక్కువ అయితే ఇలాగ ఆయిల్ కలుపుకుంటే సరిపోతుంది. కాచి చల్లార్చిన ఆయిలే యూస్ చేసుకోవాలి. ఇలా కలుపుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 రోజుల పాటు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి మునక్కాయల్లోకి మంచిగా ఉప్పు కారం ఊరి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత మనము ఒక 2 డేస్ పాటు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే ఊరగాయ మంచిగా రెడీ అయిపోతుంది. 2 డేస్ తర్వాత చూడండి ఊరగాయ ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. మునక్కాయ కూడా మంచిగా ఉప్పు కారం పట్టేసి బాగా మెత్తపడిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఊరగాయ పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి లేట్ లేకుండా మీరు ఇలా ట్రై చేసి చూడండి. వేడివేడి అన్నంలోకి మునక్కాయ ఊరగాయ తింటే ఇంకా చాలా బాగుంటుంది. మరి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.